ఒక రాష్ట్ర అభివృద్ధికి పట్టుగొమ్మల్లో ఒకటి పర్యాటకం. ఆర్థికాభివృద్ధికి ఊతం లభించాలన్నా ఇది కీలకం. అలాంటి పర్యాటకంలో ఆంధ్రప్రదేశ్ను ముందు వరుసలో నిలిపే దిశగా కీలక Mundhadugu పడింది. గ్రాండ్ కెన్యన్ ఆఫ్ ఇండియాగా పిలిచే వైఎస్ఆర్ జిల్లా గండికోటను అభివృద్ధి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం 78 కోట్ల రూపాయలను మంజూరు చేస్తూ నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో ముఖ్యమైన చారిత్రక సహజ సిద్ధ ప్రదేశంగా గుర్తింపు పొందిన గండికోటకు ఈ నిర్ణయంతో మహర్దశ రానుంది. త్వరలోనే ఇక్కడ సీ ప్లేన్ ఏర్పాటుకు సీఎం చంద్రబాబు సుముఖత వ్యక్తం చేయడంతో ఈ ప్రాంతంలో పర్యాటకం సరికొత్త దిశకు వెళ్లగలదనే ఆశాభావం వ్యక్తమవుతోంది. మరి గండికోట ప్రాశస్త్యం, ఇక్కడి అందాలు, కేంద్ర నిధులతో ఇక్కడ రానున్న మార్పుల గురించి తెలుసుకుందాం.
కళ్ళు తిప్పుకోనివ్వని ప్రకృతి సోయగాలు, పెన్నానది సవ్వడులు, ప్రాచీన చరిత్రకు సజీవ సాక్ష్యంగా నిలిచే వెయ్యేళ్ల నాటి కోట. ఒక్కసారి అడుగు పెడితే మనసును అంతులేని ఆహ్లాదాన్ని పంచే ఆ ప్రదేశమే వైఎస్ఆర్ జిల్లాలోని గండికోట. రాష్ట్రంలో ప్రముఖ పర్యాటక ప్రదేశంగా అమెరికాలోని గ్రాండ్ క్యానన్ తరహాలో ఉండే ఈ ప్రాంత అభివృద్ధిని మరో మలుపు తిప్పేలా కేంద్ర పర్యాటక శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. పర్యాటక అభివృద్ధి కోసం మూలధన పెట్టుబడికి ప్రత్యేక తోడ్పాటు సాస్కీ పథకంలో భాగంగా 77 కోట్ల 90 లక్షల రూపాయలను కేటాయించింది. ఇటీవల ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటన సందర్భంగా కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ను కలిసి గండికోట ప్రాశస్త్యాన్ని వివరించి నిధులు మంజూరుకు విజ్ఞప్తి చేశారు. దేశంలోని 23 రాష్ట్రాల్లోని 40 పర్యాటక ప్రదేశాలను అభివృద్ధి చేయడానికి 3,295 కోట్ల రూపాయలను కేటాయిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. వాటిలో ఆంధ్రప్రదేశ్ రాజమహేంద్రవరంలోని అఖండ గోదావరికి 95 కోట్ల రూపాయలు కేటాయించగా గండికోట అభివృద్ధికి 77.90 కోట్లను మంజూరు చేసింది. గండికోట అభివృద్ధి కోసం కేంద్రం కేటాయించిన నిధులను ఖర్చు చేసే విధానంపై రాష్ట్ర పర్యాటక శాఖ ప్రణాళికలు సిద్ధం చేసింది. ఇక్కడకు వచ్చే పర్యాటకులకు సరైన నడకదారి ఏర్పాటు, ఇతర అభివృద్ధి పనులకు 30 కోట్ల 96 లక్షల రూపాయలు, లోయలో బోట్ షికార్ కోసం 1,28 లక్షల రూపాయలు ఖర్చు చేయనున్నారు. పర్యాటకులు ఉండేందుకు వీలుగా వసతి కల్పనకు 12 కోట్ల 74 లక్షల రూపాయలను వెచ్చిస్తారు. గండికోటలో దర్శనీయ స్థలాలైన రంగనాథస్వామి, జుమ్మా మసీద్, ఇతర రాజుల నివాసాలు, కోనేరును మరింత అభివృద్ధి చేసేందుకు 15 కోట్ల 11 లక్షల రూపాయలు వ్యయం చేయనున్నారు. రాత్రిపూట పర్యాటకులు ఉండేందుకు వీలుగా విద్యుత్ లైటింగ్ ఏర్పాటు కోసం 90 లక్షల రూపాయలు వెచ్చించనున్నారు. వారాంతంలో వచ్చే పర్యాటకులు, విద్యార్థుల కోసం టెంట్లు, గుడారాలతో కూడిన మౌలిక వసతులు, విద్యార్థులు క్యాంప్ ఫైర్ నిర్వహించుకునే విధంగా వసతులు కల్పించనున్నారు. కేంద్రం నిధులతో అభివృద్ధి పనులు మరింత ముందుకు వెళతాయని కడప జిల్లా పర్యాటక శాఖ అధికారి సురేష్ కుమార్ అన్నారు.
ప్రకృతిని కానీ చూడడం కోసం వచ్చే సందర్శకుల కోసం కొద్దిగా ప్రత్యేకమైన వస్తువులు వాటి గురించి కానీ, ఇంకా టెంట్ సిటీ మేకింగ్ కానీ, ఇంకా మనకు ఆ గార్జ్ ఇల్యూమినేషన్ కానీ, ఇలాంటివన్నీ కూడా అంశాలను బట్టి మేము ఒక 78 కోట్లు అంచనాగా పంపించాము. సో దానికి ప్రభుత్వం వాళ్ళు నిధులు ఇవ్వడం, దాన్ని ఒప్పుకోవడం మంచి శుభపరిణామం ఇది. సో ఈ విధంగా మనకు భవిష్యత్తులో ఈ నిధులతో గండికోట అనేది ఒక తప్పకుండా ప్రపంచంలోనే ప్రతి ఒక్క యాత్రికుడు చూసే స్థలంగా ఇది మారబోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగు నుంచి 14 కిలోమీటర్ల దూరంలో ఉంది చారిత్రక వారసత్వ సంపద గండికోట. క్రీస్తు శకం 1123లో కళ్యాణి చాళుక్య రాజైన కాకరాజు ఈ కోటను నిర్మించినట్లు చారిత్రక ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. చుట్టూ ఎత్తైన ప్రహరీతో శత్రు దుర్భేద్యంగా దీన్ని నిర్మించారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఓవైపు అందమైన అటవీ ప్రాంతం, మరోవైపు ఎత్తైన ఎర్రమల కొండలు, మధ్యలో వాటిని చీల్చుకుంటూ వెళ్లే పెన్నానదీ ప్రవాహం చూసేందుకు చూడముచ్చటగా ఉంటుంది. మొదట చోళరాజులు, తరువాత కాకతీయులు, పెమ్మసాని వంశీయులు, విజయనగర రాజులు, చివరికి గోల్కొండ నవాబులు ఈ కోట నుంచే పాలన సాగించారు. 1980లో గండికోట పురావస్తు శాఖ పరిధిలోకి వచ్చింది. కోట అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించడం పట్ల పెమ్మసాని వంశీయులకు చెందిన కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కూడా హర్షం వ్యక్తం చేశారు.
గండికోట ఫోర్ట్ అనేది దీనికి చాలా చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం ఉన్నటువంటి ఫోర్టు. ఇది నాకు పర్సనల్గా కూడా చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్టు. ఇక్కడ పెమ్మసాని పూర్వీకులు దాదాపుగా 300-400 సంవత్సరాలు మిలిటరీలో ఉండి ఆ ఫోర్టుని కాపాడినటువంటి నేపథ్యం ఉంది. కాబట్టి ఇది నాకు చాలా ఆనందంగా ఉంది. అందుకని అందరికీ కూడా ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. దీనివల్ల రాయలసీమ ప్రాంతానికి మంచి టూరిజంగా కానీ, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కానీ వస్తాయని ఆశిస్తా ఉన్నాను.
గండికోట ప్రాశస్త్యం తెలిసి 2014లో సీఎం చంద్రబాబు ఇక్కడ ప్రభుత్వ పరంగా ఉత్సవాల నిర్వహణకు ఆదేశాలిచ్చారు. ఆయన స్వయంగా ఇక్కడికి వచ్చి ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఈ ఏడాది సెప్టెంబర్లో 3 రోజుల పాటు గండికోట ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. నాటి నుంచి నేటి వరకు ఏటా జనవరి, ఫిబ్రవరి మాసాల్లో 3 రోజుల పాటు అధికారికంగా గండికోట ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. అయితే విచ్చేసే పర్యాటకులకు ఎలాంటి మౌలిక వసతులు కల్పించడం లేదనే విమర్శలు ఉన్నాయి. ఇలాంటి పరిణామాల నేపథ్యంలో ఈ వారసత్వ సంపదను కాపాడేందుకు, పర్యాటక పరంగా మరింత అభివృద్ధి చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు చేపట్టాయి. త్వరలోనే ఇక్కడ సీప్లేన్ ఏర్పాటుకు సీఎం చంద్రబాబు సుముఖత చూపడం పర్యాటకంగా గండికోట అభివృద్ధి పథంలో నడుస్తుందనే విశ్వాసం వ్యక్తమవుతోంది.
దక్షిణ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఒకే చోట 3 ప్రదేశాల్లో సాహసాలు చేసేందుకు అనువైన ప్రాంతం గండికోట. భూమి, గాలి, నీరు ఈ 3 చోట్ల సాహస క్రీడలపై యువతకు శిక్షణ ఇచ్చేందుకు ఇక్కడ అడ్వెంచర్ స్పోర్ట్స్ అకాడమీ ఏర్పాటైంది. గ్రాండ్ కెనియన్ ఆఫ్ అమెరికా తరహాలోనే గండికోటలో కూడా 3 చోట్ల సాహసాలు చేసే అనువైన ప్రాంతం ఉందని పర్యాటక శాఖ గుర్తించింది. భూమిపైన చేసే ర్యాంప్లింగ్, క్లైంబింగ్, ట్రెక్కింగ్ వంటి ప్రదేశాలకు ఇక్కడి కొండలు నెలవుగా మారాయి. వయ్యారాలు పోతూ ప్రవహిస్తున్న పెన్నా నది సుందరమైన జలపాతం మరో సాహస క్రీడకు అనువైన ప్రాంతం. నీటిలో చేసే సాహస క్రీడకు నెలవైంది. ఇక గాలిలో ఎయిర్ షో చేసేందుకు పారాచూట్ సాయంతో సాహసాలకు ఇది అనువైన ప్రాంతం. గత వైకాపా పాలనలో అకాడమీ పడకేసింది. 2 కొండల మధ్యలో రోపువే ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన ఏళ్ల తరబడి ఉన్నా అది అమలు కావటం లేదు. ఎన్డీఏ ప్రభుత్వమైనా ఇక్కడ రోపువే ఏర్పాటు చేయాలని చరిత్రకారులు విజ్ఞప్తి చేస్తున్నారు. గండికోటకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చొరవతో 78 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడం సంతోషించాల్సిన విషయమని అంటున్నారు.
ఎవరన్నా పర్యాటకులు అక్కడికి వెళితే ఉండడానికి వసతి ఏర్పాటు, అక్కడ ఉండడానికి ఒక హోటల్ మినహాయిస్తే ఎటువంటి వసతులు అక్కడ లేవు. అటువంటి వసతులన్నీ ఏర్పాటు చేసి ఈ కొండ నుంచి ఆ కొండకు దాటుకోవడానికి వీలు ఒక రోప్వే లాంటిది ఏర్పాటు చేసి ఆ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేస్తే ఆ వచ్చేటటువంటి ఆ డబ్బుతో ఆ పర్యాటకంగా ఆ ప్రాంతాన్ని మరింత ముందుకు తీసుకెళ్లొచ్చు.
చరిత్రలోనిది ఒక నూతన దిశానిర్దేశానికి దారితీస్తుంది. కడప జిల్లా పర్యాటక అభిమానులకు ఇది ఒక సంతోషకరమైన వార్త. The grand canyon of ఇండియాగా పిలువబడే గండికోటను ఎన్నో సంవత్సరాల గత దాదాపు 10-15 సంవత్సరాలుగా గండికోట గురించి, గండికోట ప్రాశస్త్యాన్ని గురించి పర్యాటక దినోత్సవం నాడు, ఆ తర్వాత ఎవరో ప్రముఖులు వచ్చినప్పుడు మాత్రమే గండికోటను స్మరించుకునే విధంగా కాకుండా గండికోట ప్రాశస్త్యాన్ని గుర్తించి భవిష్యత్తులో దాన్ని మరింతగా పెంపొందింపజేసి పర్యాటకులను ఆకర్షించి పర్యాటకాన్ని ఒక పరిశ్రమగా గుర్తించిన ఈ ప్రభుత్వం పర్యాటక రంగానికి పెద్దపీట వేస్తుందనే దానికి ఇదొక నిదర్శనంగా చెప్పుకోవచ్చు మనం.
ఎన్డీఏ 2 హయాంలో కేంద్ర పర్యాటక శాఖ అమలు చేస్తున్న అడాప్ట్ ఏ హెరిటేజ్ పథకంలో గండికోట స్థానం దక్కించుకుంది. దేశవ్యాప్తంగా చారిత్రక వారసత్వ కట్టడాలు, స్మారక చిహ్నాలను అభివృద్ధి చేసేందుకు ఈ పథకం ఉపయోగపడుతుంది. ఆంధ్రప్రదేశ్లో కేంద్ర పర్యాటక శాఖ పురావస్తు పరిధిలో ఉన్న 135 చారిత్రక కట్టడాల్లో గండికోటను ఎంపిక చేసి 5 ఏళ్ల పాటు అభివృద్ధి చేయడానికి గతంలో కేంద్రం Mundhadugu వేసింది. నాటి పర్యావరణ శాఖ మంత్రి కిషన్ రెడ్డి కూడా గతంలో పార్లమెంటులో గండికోట ప్రస్తావన చేశారు. సువిశాలమైన మైదానం, శత్రు దుర్భేద్యమైన ప్రాకారాలు గండికోట సొంతం. కోటలో 101 బురుజులు ఉండేవని చరిత్రకారులు చెబుతున్నారు. 20 అడుగుల ఎత్తైన ప్రధాన ద్వారం, 40 అడుగుల ఎత్తుతో నిర్మించిన ప్రాకారాలు ఉన్నాయి. కోట ప్రాకారాలను ఎలాంటి పునాదులు లేకుండానే నిర్మించటం ఇక్కడి ప్రత్యేకత. కోట చుట్టూ 3 రాతి ప్రాకారాలు నిర్మించారు. కోట పొడవు 1200 మీటర్లు కాగా వెడల్పు 800 మీటర్లు.
లోపలికి వెళ్లగానే ఎర్ర చెరువు, దాని పక్కనే జుమ్మా మసీద్ దర్శనమిస్తాయి. మసీదును దాటుకుని వెళితే రెండు కొండల మధ్య పెన్నా నది పరవళ్లు తొక్కుతున్న ప్రవాహం కనిపిస్తుంది. ఈ కోటలో ప్రముఖంగా రంగనాయక స్వామి ఆలయం, మాధవరాయస్వామి ఆలయంతో పాటు 21 దేవాలయాలున్నాయి. ఇంతటి ప్రాశస్త్యం కలిగిన కోటకు వచ్చే పర్యాటకుల కోసం కేంద్ర నిధులతో మంచి వసతి సౌకర్యాలు కల్పన, భద్రతాపరంగా చర్యలు తీసుకోవాలనే విజ్ఞప్తులు ఉన్నాయి.
దీనివల్ల ఏంటంటే అనేక రకాలైనటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయొచ్చు. ఇది పరిపూర్ణంగా ఏ సమయంలో ఎప్పుడు పోయినప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి బాగా ధైర్యంగా ఏదో కొండ ప్రాంతం మాదిరి, ఎండిపోయినటువంటి ప్రాంతం మాదిరి లేకుండా ఇది చూస్తూనే అబ్బా ఈడికి వచ్చినామే అనేటువంటి, అంటే సాధారణంగా కూడా గండికోట అనేటువంటిది సహజంగా కూడా అందమైనటువంటిదే, కానీ అది సౌకర్యవంతం కావాలనేటువంటిదే ఈ ప్రాంత వాసుల ఆకాంక్ష.
ఇక్కడ ఉన్నటువంటి 78 కోట్లు సాధారణ పర్యాటకునికి ఉపయోగపడే విధంగా సాధారణ ప్రజానీకం సైతం అందులో రావడానికి, తర్వాత వచ్చిన తర్వాత అక్కడ ప్రశాంతంగా ఉండడానికి, ఉన్న తర్వాత అక్కడ సేఫ్టీగా అక్కడ, ఎందుకంటే మనకు జమ్మలమడుగు ప్రాంతానికి చాలా సుదీర్ఘ ప్రాంతాల్లో కొండ ప్రాంతాల్లో ఉంది కాబట్టి చాలామంది రక్షణ లేదనుకుంటున్నారు. ఆ విధంగా సాధారణ పర్యాటకునికి అది బాగా చేయూతనిచ్చే విధంగా ఉంటే బాగా అభివృద్ధి చెందుతుందనేది మా యొక్క నమ్మకం.
గండికోట ఉత్సవాలను నిర్వహించడం ఏటా ఆనవాయితీగా వస్తున్నా మౌలిక వసతుల లేమితో పర్యాటకుల సందడి తగ్గింది. లోపల తాగడానికి నీళ్లు కూడా లేని పరిస్థితి. తాజాగా దీని అభివృద్ధికి కేంద్రం నిధులు విడుదల చేయడంలో సౌకర్యాలు మెరుగుపడతాయనే ఆశాభావం వ్యక్తమవుతోంది. కోటకు మహర్దశ రావడమే కాకుండా పర్యాటక పరంగా రాష్ట్రానికి సరికొత్త గుర్తింపు రాగలదనే అంచనాలు వినిపిస్తున్నాయి.